హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు కాబట్టి ముందు సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు మన రైతు కుటుంబంలో ఎండు రొయ్యలు గోంగూర. ఈ ఎండు రొయ్యలు గోంగూర చాలా కమ్మగా ఉంటుందండి. చికెన్ చేపలతో కూడా పనిలేదు. ఒకసారి ఎండు రొయ్యలు ఉన్నప్పుడు ఇలా గోంగూర ఎండు రొయ్యలు వండి చూడండి, ఎంతో రుచిగా ఉంటుంది. ఒక ముద్ద రోజుటి మీద ఎక్కువే తింటాము. మన అమ్మమ్మలు నానమ్మలు టైంలో ఈ కూర చేస్తూనే ఉండేవాళ్ళండి ఎక్కువగా. మరి అలాంటి కమ్మనైన గోంగూర ఎండ్రొయ్యలు మనం మన పిల్లలకి చేసి పెడదాం. మరి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా రొయ్యల్ని ఇలా ముందు తలకాయ కింద తోక ఇలా నీట్గా ఒలుచుకోవాలండి. తోకను తలకాయ ఆ వీడియో నేనైతే తీయలేదండి, కావాలంటే ఈసారి తీస్తాను, కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలా ఒలుచుకుని పక్కన పెట్టుకున్నాక స్టవ్ మీద కొంచెం వాటర్ ఇలా మరగనిచ్చుకోండి. వాటర్ మరుగుతున్నప్పుడు ఒలుచుకు పెట్టుకున్న ఎండు రొయ్యలను కూడా యాడ్ చేసేయండి. యాడ్ చేసి ఒక 10 నిమిషాల పాటు వాటర్లో ఉడకనివ్వండి. అవి ఉడికేలోపు గోంగూరని నీట్గా క్లీన్ చేసుకోండి. ఇలా వాటర్తో గోంగూరని శుభ్రంగా కడిగేసేయండి. ఒక కట్ట గోంగూర ఇంట్లో నలుగురికి ఒక పూటకు వస్తుందండి. రెండో పూటకి అసలు ఈ కూర మీరు మిగిలించను కూడా మిగిలించరు. తర్వాత కడుక్కుని పక్కన పెట్టేసుకున్నాక ఈలోపు చక్కగా రొయ్యలు కూడా ఉడికిపోయినాయి. ఆ రొయ్యల్లో వేడి వాటర్ వంచేసి మళ్ళీ చల్లటి నీళ్ళు పోసి మళ్ళీ వంచుకోండి. వంచుకొని పక్కన పెట్టేసుకోండి. వేడి వాటర్తో వంచుకున్నాక చల్లటి నీళ్ళు పట్టుకుని మళ్ళీ వంచుకుని ఒక గిన్నెలోకి పెట్టేసుకున్నాం రొయ్యల్ని. ఆ రొయ్యల్ని అలా ఉంచేసి గిన్నెలోనే ఒక ఉల్లిపాయ అలానే పచ్చిమిర్చి, పెద్దవైతే ఒక ఉల్లిపాయ, చిన్నవైతే 2 ఉల్లిపాయలు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. పచ్చిమిర్చి ఒక 7-8 వేసుకున్నానండి. కారం వేయకుండా పచ్చిమిర్చితోనే చేసేస్తున్నాను కాబట్టి పచ్చిమిర్చిని ఎక్కువగానే వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు తక్కువగా వేసినట్టయితే కొంచెం కారం యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ ఒక 2 గంటలు వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఎండుమిరపకాయలు ఒక 2 తాలింపులోకి వేసేయండి. అలానే తాలింపు గింజలు కూడా యాడ్ చేసుకుని జీలకర్ర తాలింపు గింజలు, వీటితో పాటు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలానే ఉల్లిపాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకుని వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకున్నాక ఉల్లిపాయలని పచ్చిమిర్చిని బాగా మగ్గనివ్వండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి మగ్గినాక మాత్రమే రొయ్యలు, ఉడికించుకున్న రొయ్యల్ని కూడా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు చక్కగా మగ్గినాక మాత్రమే రొయ్యల్ని వేసుకుని మూత పెట్టేసి మగ్గించుకోండి. ఇలా రొయ్యల్ని ముందుగానే నూనెలో మగ్గించడం వల్ల రొయ్యలు టేస్ట్ ఇంకా బాగుంటుందండి. రొయ్యలు మగ్గినాక గోంగూర ఒక 5 నిమిషాల్లోనే రొయ్యలు మగ్గిపోతాయండి. ఎందుకంటే ఇంతకుముందు మనం ఆల్రెడీ ఉడికించాం కదా. 5 నిమిషాల తర్వాత గోంగూర శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకోండి. ఇలా గోంగూర వేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు లేదా పావు గంట, 10 నుంచి 15 నిమిషాల లోపు కూర అయిపోతుందండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండండి. గోంగూరని మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకోండి. ఎక్కడైనా ఆకు ఉడకపోతే ఆ ఆకు కూడా ఉడుకుతుంది. మూత తీసేసి ఇప్పుడు ఉప్పు వేస్తున్నాము, కదిలించుకుని ఒకసారి. అలానే పసుపు ఉప్పు వేసి కలిదిప్పేసుకుని మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత ప్లేట్ తీసేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి, ఊరికే ఉడికిపోతుంది. వాటర్ కూడా ఎక్కువగా పోయట్లేదు కాబట్టి తక్కువ మంటలో ఉడికించుకోండి. నీళ్ళైతే చాలా తగ్గించే పోయండి, ఎక్కువగా అసలు పోయే అవసరం లేదు. వీడియోలో ఎంత చూపించానో అంతే పోయండి. ఇలా వాటర్ పోసుకున్నాక మధ్యలో ఒకసారి కదిలించి మళ్ళీ ప్లేట్ పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడకనిస్తే గోంగూర ఎండ్రాయిల్ కూర రెడీ. కాస్త అడుగంటిందండి. గోంగూర ఎండ్రాయిలు అడుగు అంటితేనే దాని టేస్టే వేరు. అడుగు అంటాలే కానీ మాడవద్దు. ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కాస్త అడుగు అంటిందండి, అంతేగాని మాడలేదు. ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇంత కమ్మనైన గోంగూర ఎండ్రాయిలు మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, ఎంతో బాగుంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఆ ఎండ్రాయిల్ ముక్కలు తగులుతుంటేనే ఆ టేస్టే వేరు. కాబట్టి మీరు డెఫినెట్గా ట్రై చేసేయండి ఈసారి ఎప్పుడైనా. మరి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.